హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఆధార్ కార్డు ఉన్నవారందరికీ ఇరవై రోజులే సమయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశ ప్రజలకు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్ ఆధార్ జారీ చేసినప్పటి నుండి వీటిని ఇంతవరకు అప్డేట్ చేయించుకోని వారు వెంటనే చేసుకోవాలి. ఆన్లైన్లో ఉచితంగా ఆధార్ను అప్డేట్ చేసుకునేందుకు Unique Identification Authority of India అవకాశం కల్పించింది. ఇందుకోసం గత ఏడాది గడువును విధించింది. ఇక ఇందుకోసం గత ఏడాది గడువును విధించింది. ఇప్పటికే పలుమార్లు గడువు పొడిగించినప్పటికీ ప్రస్తుతానికి జూన్ పద్నాలుగు వరకు గడువు విధించారు. ఆ తర్వాత యాభై రూపాయల రుసుమును చెల్లించి ఆధార్ కేంద్రాల వద్ద అప్డేట్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. Aadhaar enrolment and update regulations రెండు వేల పదహారు ప్రకారం కార్డుదారులు తమకు కార్డు జారీ చేసినప్పటి నుండి ప్రతి పది సంవత్సరాలకు ఒక్కసారి వారి గుర్తింపు రుజువు, చిరునామా రుజువు అప్డేట్ అయితే చేయించుకోవాలి. ఇక రెగ్యులర్ అప్డేట్లు ఆధార్లోనే సమాచారం ప్రస్తుత డాక్యుమెంటేషన్కు అనుగుణంగా ఉండేలా చూస్తాయి. ఇక ఆధార్ను క్రమం తప్పకుండా అప్డేట్ చేసుకోకపోతే ప్రభుత్వ సబ్సిడీలను పొందేటప్పుడు, అలాగనే బ్యాంకు ఖాతాలను తెరిచేటప్పుడు లేదా ఇతర అవసరమైన కేవైసీ ప్రక్రియలను పూర్తి చేసేటప్పుడు సమస్యలకు దారితీయవచ్చు. అంతేకాకుండా ఆధార్ సమాచారాన్ని క్రమం తప్పకుండా అప్డేట్ చేసుకోవటం వల్ల డెమోగ్రాఫిక్ డేటాబేస్లో ఖచ్చితత్వాన్ని నిర్వహించడానికి అధికారులకు వీలవుతుంది. తద్వారా దుర్వినియోగాలు, మోసాలు నివారించడంతో పాటు ప్రజాసేవల్లో జాప్యాలు, తిరస్కరణను తగ్గించడానికి ఆస్కారం కలుగుతుంది. ఇక ఆన్లైన్లో ఏమేమి అప్డేట్ చేసుకోవచ్చో తెలుసుకుందాము. ఆన్లైన్లో ఉచితంగా ఆధార్ అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని యుఐడిఏఐ అందిస్తున్నప్పటికీ ఆధార్లోని కొన్ని రకాల వివరాలను అప్డేట్ చేసుకునేందుకు మాత్రమే అవకాశం ఉంది. ఇక యుఐడిఏఐ ప్రస్తుతం మై ఆధార్ పోర్టల్ ద్వారా నిర్దిష్ట డెమోగ్రాఫిక్ వివరాలను ఆన్లైన్లో అప్డేట్ చేయటానికి అనుమతిస్తుంది. అవేమిటంటే పేరు, పుట్టిన తేదీ, చిరునామా, జెండర్, భాషా ప్రాధాన్యతలైతే ఆన్లైన్లో అప్డేట్ అయితే చేసుకోవడానికి అనుమతిస్తుంది. ఇక బయోమెట్రిక్ సమాచారం అయితే మారదు. ఆన్లైన్లో ఆధార్ బయోమెట్రిక్ సమాచారం అప్డేట్ చేసుకునేందుకు వీలు లేదు. ఫోటో, వేలిముద్రలు, ఐరిస్ స్కాన్ వంటి బయోమెట్రిక్ వివరాలను అప్డేట్ చేసుకోవాలనుకుంటే భౌతికంగా ఆధార్ నమోదు కేంద్రంలో మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే బయోమెట్రిక్ వివరాలను ధృవీకరించాల్సిన అవసరం ఉంటుంది. అందుకే అవసరమైన పరికరాలు కేంద్రాల వద్ద మాత్రమే ఉన్నాయి. ఇక ఆన్లైన్లో ఆధార్ అప్డేట్ అయితే ఎలా చేసుకోవచ్చని చెప్తున్నారు. అధికారిక portal my Aadhaar dot U I D A I dot government dot in సందర్శించండి. లాగిన్ బటన్పై క్లిక్ చేసి మీ పన్నెండు అంకెల ఆధార్ నెంబరు, క్యాప్చా కోడ్ను ఎంటర్ చేయండి.
ఇక రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు వన్ టైం పాస్వర్డ్ అంటే ఓటీపీ వస్తుంది. మీ ప్రొఫైల్ యాక్సెస్ చేయటానికి దానిని నమోదు చేయండి. లాగిన్ అయిన తర్వాత పేజీపై కుడివైపున ఉన్న డాక్యుమెంట్ అప్డేట్పై క్లిక్ చేయాలి. ఇక్కడ మీ ప్రస్తుత గుర్తింపు రుజువు, చిరునామా రుజువును ధృవీకరించి అప్డేట్ అయితే చేస్తారు. ఇక డ్రాప్ డౌన్ మెనూ నుంచి తగిన డాక్యుమెంట్ రకాలను ఎంచుకొని స్కాన్ చేసి కాపీలను అప్లోడ్ చేయాలి. ఇక ఫైళ్ళు జేపీఈజీ, పిఎన్జీ లేదా పీడిఎఫ్ ఫార్మట్లో టూ ఎంబీ కంటే తక్కువ పరిమాణంలో ఉండేలా చూసుకోవాలి. ఇక వివరాలన్నీ సరిచూసుకొని డాక్యుమెంట్లను సబ్మిట్ చేయండి. తద్వారా మీకు ఒక సర్వీస్ రిక్వెస్ట్ నెంబరు వస్తుంది. దీంతో అప్డేట్ స్థితిని ట్రాక్ చేసుకోవటానికి అవకాశం అయితే ఉంటుంది. చూశారు కంటే మొత్తం మీదుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆధార్ కార్డుకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే ఇచ్చిందండి. అయితే జూన్ పద్నాలుగు వరకు అయితే మీ మొబైల్లో కానీ కంప్యూటర్లో కానీ ఫ్రీగా అయితే అప్డేట్ అయితే చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా ఇరవై రోజులు మాత్రమే సమయం అయితే ఉంది అప్డేట్ చేసుకోవడానికి. జూన్ పద్నాలుగు తర్వాత కొన్ని డబ్బులు అంటే కొంత మొత్తం చెల్లించి అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుందని చెప్తున్నారు. అయితే ఆధార్ కార్డు ఉన్నవారందరూ కూడా ప్రతి పది సంవత్సరాలకు ఒక్కసారి అప్డేట్ అయితే చేసుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్తున్నాయి ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.